అడుగుతారు.
కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కలిసినారని చెప్పి bandi sanjay అంటున్నారు.
గత కొద్ది కాలంగా భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ ఒకటే అంటే కొంతమంది నమ్మిరు, కొంతమంది నమ్మలే. కానీ ఇవాళ కరీంనగర్ కాబోయే మాజీ పార్లమెంటు సభ్యుడు bandi sanjay గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ కూలగొట్టబోతుంది అని చెప్తున్నాడంటే వీళ్ళిద్దరి మధ్యలో అవగాహన ఉంది. వాళ్ళ సమాచారం వీళ్లకు, వీళ్ళ సమాచారం వాళ్ళకు తెలుస్తుంది అనేది మరొక్కసారి నిదర్శనమైంది. లేదా నాకు తెలిసి సంజయ్ గారు ఇంటర్మీడియటో టెన్తో, మరి జ్యోతిష్య శాస్త్రం చదివినట్టు కూడా నాకు తెలియదు. మా ప్రభుత్వాన్ని ఎవరు కూలగొడతారో ప్రజాస్వామ్యంగా ఎన్నికై, అది కూడా ప్రజలు మార్పు కోరుకొని ఎన్నిక చేసుకున్న ప్రభుత్వం, ప్రజలకు ఆరు గ్యారంటీలు ఇచ్చి గ్యారంటీల అమలుకు సంబంధించిన ప్రక్రియ కొనసాగే సమయంలో రైట్ టీఆర్ఎస్ పార్టీ అసహనంగా వ్యవహరిస్తుండొచ్చు, టీఆర్ఎస్ పార్టీ లోపాలన్నీ బయటపెడుతున్నాం కావచ్చు, వాళ్ళకి ఆగ్రహం ఉండొచ్చు. కానీ ప్రభుత్వాన్ని కూలగొట్టేంత శక్తి, ధైర్యము అటువంటి పరిస్థితి ఉన్నదని నేను అనుకుంటలేను. కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలహీనంగా ఉందని నేను అంటలేను. ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేని ముట్టేటువంటి ధైర్యం వేరే ఇతర రాజకీయ పార్టీలకు లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒకవేళ పొరపాటున కేంద్రంలో అధికారంలోకి వస్తే నిట్ట నిలువున టీఆర్ఎస్ పార్టీని చిలుస్తారని డిఆర్ ఢిల్లీలో మొన్న నా పర్యటనలో కొంతమంది మిత్రులు ఫ్లైట్లో కలిసి చెప్తా ఉన్నారు. బీజేపీ మళ్ళీ పొరపాటున అధికారంలోకి వస్తే టీఆర్ఎస్ పార్టీ రెండు వక్కలవుతుంది అని చెప్తా ఉన్నారు. మళ్ళా వంగ కొత్తగా నేను వింటా ఉన్నా ఇవాళ మా మిత్రుడు తమ్ముడు బీఆర్ఎస్ సాఫ్ చేయాలి, అభివృద్ధి మీరు మేము చేసుకుందాం అంటాడు. నిన్న దాకా డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు, వంద సీట్ల డిపాజిట్ రాలే. ఇప్పుడేమో కొత్తగా అశాస్త్రీయంగా ఈ దేశంలో ధర్మాన్ని కాపాడడానికి దేశవ్యాప్తంగా నలుగురు జగద్గురువులుంటే, నాలుగు పీఠాలుంటే ఎప్పుడు కూడా భగవంతునికి లింగ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరగాలంటే వేద గురువులచే నిర్మింప నిర్వహింపబడే ముహూర్తమో, వాళ్ళ చేతుల మీద జరగాల్సిన పుణ్య కార్యక్రమాన్నో సమయం కాని సమయంలో పూర్తిగాని అసంపూర్తిగా ఉన్న ఎన్నికల సమయంలో దృష్టి పెట్టుకొని రాముని పేరును మార్కెట్ చేసుకొని ప్రారంభిస్తున్న అంశం మీద జవాబు చెప్పాలి స్థానిక పార్లమెంట్ సభ్యుడు. ఏ ఊరికి వెళ్ళినా రాముని ఫోటోలు పెట్టి బాణం వేసే ఫోటోలు ఎన్నికల లోపల, గత ఎన్నికల లోపల మంగళసూత్రాలు అమ్ముకున్నారని చెప్పిన మీకు ఈ నిధులు ఎక్కడికి వచ్చినాయో చెప్పాలి.
ఈ నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల ఎంపీగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం తెచ్చినావో చర్చకు రావాలి, లేదా ప్రజలకు చెప్పాలి. ప్రజలకు కనబడని మీరు మొన్న కొదురుపాక పోతే అక్కడ ఆ టెంపుల్ టూరిజం చేస్తామని, లేకపోతే హసన్పర్తి రైల్వేకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వాళ్ళకి తెలియదు, నలుగురు తెచ్చి భూమి కొలుస్తున్నట్టు, ఇవన్నీ ఎన్నికల ముందు ఎవరు చెప్పినా నమ్మడు. ఐదు సంవత్సరాలు ఈ దేశంలో ఎవరైనా వైఫల్యం పొందిన ఎంపీ అంటే అలా నెంబర్ వన్ bandi sanjay గారు. ఈ నియోజకవర్గ ప్రజల్ని ఒక్కనాడు కూడా పట్టించుకోలే. అదేవిధంగా ఇంకొక పార్లమెంటు సభ్యుడు, ఐదు సంవత్సరాలు ఎంపీ, కేసీఆర్ కుటుంబ సభ్యుడు, ఐదు సంవత్సరాలు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, ఆయన కూడా ఏం చేసిండో అడుగుతా ఉన్నాం. ఏమనంటే వాడేవాడు ఈడోడు సొంత కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు, నీకు సంబంధం లేకపోతే మరి పిటిషన్ ఏమంటే తప్పుడు చేయరు. అధికారాన్ని అనుభవించి ప్రజలకు ఏం చేసినావు అని అడుగుతా ఉన్నాం, చెప్పరు మీరు. ఇది నాటి పరిస్థితి. తప్పకుండా నేను యావత్ కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నా, రాబోయేది ఒక పెద్ద దేశ భవిష్యత్తుకు నిర్దేశం చేయబోయే ఎన్నిక. కరీంనగర్ లోక్సభలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం ఉంటుంది. మతం పేరు చెప్పి ఒకడు, ముఖ్యమంత్రికి దగ్గర అని దొంగగా బంధువులకు ఉద్యోగాలు ఇప్పించినాడు ఒకడు, అభివృద్ధి కొట్లాడిన బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థి నిలపబోతా ఉన్నది మా పార్టీ. దయచేసి అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. నేను మళ్ళీ కూడా చెప్తాను, నేను ఐదేళ్ళ ఎంపీ, bandi sanjay గారు ఐదేళ్ళ ఎంపీ, వినోద్ గారు ఐదేళ్ళు ఎంపీ, ఐదేళ్ళు planning board chairman, plus K C R ఐదేళ్ళు. వాళ్ళ ముగ్గురు సంబంధించిన టర్మ్ మీద నా డెవలప్మెంట్ మీద చర్చకు ఇదే ప్రెస్ క్లబ్లో, ఇదే ప్రెస్ ముంగట, ఇదే గెస్ట్ హౌస్లో, ఇదే ప్రెస్ ముంగట నేను ఛాలెంజ్ చేసి రమ్మంటా ఉన్నా. అదేం మాట్లాడకుండా మీరు మీ ఇష్టం ఉన్నట్టుగా ఏది పడితే అది చెప్తే ప్రభుత్వాన్ని కూలగొడతా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోలేడు. జాగ్రత్తగా నాలుక ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. మీరు ప్రజలకు చెప్పదలుచుకుంటే నేను ఫలానా గొప్పోడిని, ఫలానా పనిచేసిన, ఇగో ఫలానా రైలు రోజు తెచ్చిన, ఫలానా ponnam prabhakar తెచ్చిన హైవే అని నేను నాదే చెప్పుకుంటలేను అని చెప్పే ధైర్యం చేయి. అవన్నీ ఏం చేయకుండా వట్టిగానే రాముని కటౌట్లు పెట్టి రాముని కటౌట్లు పెట్టి ఓట్లు అడుక్కునే పరిస్థితులల్లా చేయొద్దని నేను సందర్భంగా కోరుతున్నా. ప్రజలు కూడా ఇటువంటి ఓట్ల పట్ల, ఇటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తాను.
Before assembly elections, after assembly elections, at present కూడా కాంగ్రెస్ పార్టీలో కోవర్టులు ఉన్నారని చెప్పి కామెంట్ చేస్తారు.
ఎవరికి తెలిసింది మాట?
bandi sanjay చేసిన కామెంట్.
bandi sanjay జ్యోతిష్గా చదివిండా లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు ఆయనకు సమాచారం ఇస్తుండ్రా?
ఆయన ఏమంటున్నాడు, ఇంటెలిజెన్స్ ఒక కన్నేసి ఉంచుండ్రు కేసీఆర్ మీద అంటున్నాడు.
అరే నా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో నాకు తెలుస్తుంది కదా, నీకెట్లా తెలుస్తుందో అంటున్నా.
జ్యోతిష్యం కాదు, ఇంటెలిజెన్స్ ఒక కన్నేసి
ఉంచమన్నాడు, జ్యోతిష్యం చెప్పలేదు.
జ్యోతిష్కమే చెప్పిండు ఆయనే. మీకు జ్యోతిష్కం అనిపించకపోతే నాకైతే జ్యోతిష్కం లెక్కన అనిపిస్తుంది. నా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో, నా శాసనసభ్యులు ఏం చేస్తారో, నా కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు మంది ఎన్నికల కుటుంబ సభ్యులు మేము ఏం చేస్తున్నారో మాకు తెలుసు కదా.
కేటీఆర్ కూడా అంటుండు కదా,
కేటీఆర్ పొద్దుగాలు అయితే పాప అధికారమైన బాధలు ఆయన ఉన్నాడు.
ఆయన కూడా అంటుండు కదా, కులంలో రాండి.
ఏదే అతను చెప్తున్నా వాళ్ళ అసహనం. వాళ్ళు ఎన్నడూ కలలు ఊహించలే, మేము ప్రభుత్వాలకే పడిపోతామని అనుకోలే, మా ప్రగతి భవన్ పోతాం అనుకోలే, మా బంగ్లాలకే బయటకు పోతాం అనుకోలే, అటువంటి రాజభవనాలకి వాళ్ళు అంటుంటారు.
సీఎం అనే రెండు పదాల కన్నా కేసీఆర్ అనే మూడు పదాలే చాలా పవర్ఫుల్ అంటాడు.
సంతోషం, పూజ చేసుకో, ఎవరొద్దంటారు? నో, పర్మనెంట్ అట్లా ఉండండి. ఈ పదవి దిక్కే రాకండి. మీకు జీవితంలో పదవే తీసుకోకు. సీఎం అని కేసీఆర్, కేసీఆర్ తర్వాత కేటీఆర్ అనే పదాలకే అర్థం చేసుకొని పూజ చేసుకొని దండం పెట్టుర్రి. సీఎం అనే పదం మీకు పడదు, రాకండి. దానికంటే ఎక్కువ విలువనే లేదు సీఎం పదవికి. నేను ఆయనకి ఎడమకాలు చెప్పైంది, నీకు ఈ రెండు అక్షరాల పదం మనకి నచ్చలే, హ్యాపీ. ఎవరద్దంటారు? మీరు వద్దంటారా?
సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే దేశంలో విధ్వంసాలు సృష్టిస్తుందని, కాంగ్రెస్ సృష్టిస్తుందని చెప్పేసి bandi sanjay అంటున్నారు.
బాగా మెదడని ఉండాలి కదా మాట్లాడాలి. దేనికి ఎందుకు మాకే విధ్వంసాలు సృష్టించే అవసరం ఏమవుతుంది? దేశం మీ మాది, దేశం మేము నిర్మాణం చేసినాం, దేశం ఆస్తులు అమ్ముకుంటలేం, దేనికి విధ్వంసాలు సృష్టిస్తాం? తీవ్రవాద సంస్థ మాదేమన్నా జ్ఞానం లేదా? పూర్తి జ్ఞానం ఏమన్నా ఇటువంటి మాటలు మాట్లాడే బుద్ధి జ్ఞానం లేకుండా
ఇప్పుడు అన్ని పార్టీలు ఎంపీ క్యాండిడేట్ పెట్టిండ్రు,
కలిసి పనిచేద్దామని అలా ఒక ఆఫర్ పెట్టిండు bandi sanjay మీకు. కలిసి పనిచేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం.
జీవితంలో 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 అటువంటి ఆలోచన ఉండేది. వాళ్ళు టీఆర్ఎస్కు కలిసి ఉన్నారు, మేము మా లైన్ వేరు, బీజేపీ లైన్ వేరు, పక్కా.
అన్ని పార్టీలు ఎంపీ క్యాండిడేట్ పెట్టిండ్రు, congress party క్యాండిడేట్ ఎవరు?
పెడతా ఓపిక పట్టాయా నువ్వు గమ్మత్తున్నది. నేను ఆలయంలో తొందర, మీకే తొందర వస్తుంది. మా పార్టీకి విధానం ఉంది, చేస్తాం.
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటేసింది కదా, పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీకి ఓటేయండి.
మీరే అనేది డబుల్ ఇంజన్ సర్కార్ అంటే బాగుంటుందని. కాంగ్రెస్ వస్తే మేము ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు, సంక్షేమం కావచ్చు, ప్రజలకు ఇంకా రాష్ట్రంలో ఉన్న ఖజానా ఖాళీ చేసిన ఖజానా తెచ్చుకోవడానికి ఫెడరల్ సిస్టంలో కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే తెలంగాణ ప్రజలకు అభివృద్ధి ఎక్కువవుతుంది. కాబట్టి మీరు చెప్పిన మాటనే మీకు చెప్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ కు అప్పు
మీ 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 ఆరు గ్యారెంటీలు అమలు కావాలన్నా కూడా బీజేపీ గెలవాలంటున్నాడు.
ఇక మాకు మీరు సహకారం చేయమంటారు, కూల కొడతారని పడుతుంది, పైసలు ఎవరని పడుతుంది, ఇవన్నీ పడుతుంది. మళ్ళీ గ్యా మా గ్యారంటీ అమలు వాళ్ళు బీజేపీ పడుతుంది. మీకు మాకేం పోతాయా? మా సర్కార్ వస్తే మేము చేస్తాం. మా సర్కార్ రావాలని కోరుకుంటున్నాం, ప్రజలను గెలిపేమని అడుగుతున్నాం. సరే, నువ్వు ఒక నాలుగు నీ అదే పని అండి ఇదిగా ఊరుకో చాలు.
ఓకే
ప్రతిదానికి నువ్వేమో బ్రా ఊరు అడగాలి. ఒక అందరు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు జర్నలిస్ట్ అది ఆన్లైన్లో కూడా చెప్తాను కదా,
ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు ఇవాళ చర్చ జరిగినాక మళ్ళీ
అంటే ఆన్లైన్ అయితే ఆన్లైన్లో కూడా చెప్తాను కదా.
అడుగుతా, దాన్ని అడుగుతున్నావు చెప్పు మరి, దా ఏం కావాలి చెప్పు.
మీరు
ఏమని చెప్పదు, ఏందో అయిపోయా మరి. సో ధన్యవాదాలు. మరొక్కసారి కోరుతా ఉన్నా, ఈ దేశానికి సంబంధించి కొన్ని విధి విధానాల హిందూ ధర్మంలో దయచేసి ఆ ధర్మాలకు విరుద్ధంగా జరిగే కార్యక్రమాలు మార్కెటింగ్, ఎన్నికల్లో మార్కెటింగ్ చేసుకొని కటౌట్లు పెట్టుకునే సంస్కృతిని ఎవరు కూడా హర్షించరు. ఇది మాట్లాడితే వారు ఏదో హిందువుల వ్యతిరేకులు కాదు. పక్కా ప్రజలంతా అర్థం చేసుకొని ఆలోచన చేయండి. మనం ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకైనా ఎవరు ఏం పని చేయాలో ఆ పని చేయాలి. లింగ ప్రాణప్రతిష్ఠ ఎవరు చేస్తారు? ఆ దైవభక్తుల ప్రతి హిందువుకు తెలుసు. అది తెలియకుండా జంటగా లేనటువంటి వాళ్ళు, సమయ సందర్భం లేనటువంటి వాళ్ళు, అసంపూర్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి ప్రాణప్రతిష్ఠ జరపడం అంటే ఈ దేశానికి అరిష్టంగా భావిస్తున్నాను. అందరూ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు మీ ద్వారా. అందరి పాడి పంటలు పుష్కలంగా ఉండి మంచి సమృద్ధి వర్షాలు పడి అందరి సుఖ సంతోషాలతో ఉండి మా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసి ప్రజలందరికీ మంచి భవిష్యత్తు జీవితం ఉండే విధంగా ఆశీర్వదించారు. ఆ భగవంతులందరినీ ప్రార్థిస్తా ఉన్నాను. నమస్కారం. గొంతు పెంచుకో, తినచ్చు మళ్ళాడు తినతలేదు ఇందాక కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గురించి అడిగితే గొంతు అందరు తినచ్చు పెంచుకో అంటున్నా.